జనజాతికి నిలిచెను అండై.
చలో తరతరాలు తెగించి కొట్లాడిన చరిత, అర చెదిరిన బతుకుల కండగా నిలిసిన ఘనత.
తరతరాలు తెగించి కొట్లాడిన చరిత, చెదిరిన బతుకుల కండగ నిలిచిన ఘనత.
ఎంఆర్పిఎస్ కొట్లాట ఏండ్ల నుండి తండ్లాట,
ఎంఆర్పిఎస్ కొట్లాట ఏండ్ల నుండి తండ్లాట.
ఏబిసిడి వర్గీకరణ సాధించుట లక్ష్యమట. మంద కృష్ణ మన మంద కృష్ణ చల మంద కృష్ణ మాది కన్న కదిలెను దండై, పీడిత బహుజన జాతికి నిలిసెను అండై. అరే తరతరాలు తెగించి కొట్లాడిన చరిత, చెదిరిన బతుకుల కండగ నిలిసిన ఘనత. అరే నిర్బంధాలెన్నున్నా ఎది.
నాయకత్వం మందకృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై మాదిగ.
జై భీమ్, జై జై మాదిగ.
ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కొరకై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మా ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీల ఆత్మగౌరవాన్ని పెంచడమే కాకుండా మా పిల్లల భావితరాల భావితరాల కొరకై పూల బాటలు వేసినందుకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. గత ముప్పై సంవత్సరాల కింద ప్రకాశం డిస్టిక్ ఈదుమూడి గ్రామంలో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఉద్యమం ప్రారంభమైంది. ఈ ఉద్యమంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎందరో అక్క చెల్లెళ్ళు, సోదరులు ప్రాణత్యాగం అర్పించినారు. వాళ్ళందరికీ ఉద్యమాభివందనాలు. మొట్టమొదటగా గత ముప్పై సంవత్సరాల సంధి కుటుంబాన్ని త్యాగం చేసి మా జాతి కొరకు పోరిన మందకృష్ణ గారికి మేమందరం శిరస్సు వహించి పాదాభివందనాలు తెలుపుతున్నాము. ఎస్సీ ఎస్టీ కులాలలో ఎందరో వెనుకబడిన కులాలు ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు కొరకై ఈరోజు పిల్లల భవిష్యత్తు కొరకై ఇచ్చిన తీర్పు మా ఎస్సీ ఎస్టీల తరపున అందరం గౌరవాభివందనాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఈ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కొరకై సహకరించిన ప్రతి రాజకీయ పార్టీకి గౌరవాభివందనాలు తెలుపుతున్నాము. జై మాదిగా, జై జై మాదిగా. చాలుగా గీతగాడెక్కే మా.